బ్రేకింగ్ న్యూస్, ఏపీ డీఎస్సీపై హైకోర్టు వివరణ. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తాజాగా ఏపీ డీఎస్సీపై హైకోర్టు అయితే విచారణ చేపట్టింది. మరి దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ యొక్క డీఎస్సీ నోటిఫికేషన్ విషయంపై అయితే హైకోర్టు విచారణ చేపట్టింది. మరి ఈ నోటిఫికేషన్పై హైకోర్టులో అత్యవసర విచారణ అయితే జరిగింది. ఎస్టీటీ టీచర్ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని హైకోర్టు దృష్టికి పిటిషనర్ తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ తీసుకువెళ్లారు. ఇక బీఈడీ అభ్యర్థులను అనుమతించడం వల్ల డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారని ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. అయితే ఈ యొక్క పిటిషన్పై సోమవారం మరొకసారి అయితే విచారణ అయితే జరగనుంది.